Kavali Maddurupadu సమీపాన ఉన్న టిట్కో గృహాలలో ఉన్న సమస్యల పరిష్కారానికి వెంటనే తగు చర్యలు తీసుకుంటామని kavali MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం టిట్కో గృహాల వద్ద అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం టిట్కో లబ్ధిదారులతో కలిసి ఆయన మాట్లాడడం జరిగింది. వారి నుంచి సమస్యలు తెలుసుకుని అధికారుల ద్వారా వాటి పరిష్కారానికి తగు చర్యలు తీసుకునేలా ఆయన అధికారుల నుంచే సమాధానం చెప్పించారు. అనంతరం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ టిట్కో గృహాలు కేటాయించిన వారందరూ వెంటనే ఆ గృహాలలో చేరాలని ఆయన సూచించారు. వారికి అవసరమైన మౌలిక సదుపాయాల ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకున్నట్లు వివరించారు. ముఖ్యంగా తాగునీరు, విద్యుత్తో పాటు మరికొన్ని సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని ఈ సందర్భంగా వారికి హామీ ఇవ్వడం జరిగింది. టిట్కో గృహాలలో ఏమైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించడంతో పాటు తమ దృష్టికి తీసుకొచ్చేందుకు అక్కడ kavali పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబును ఇన్ఛార్జిగా నియమిస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో Kavali R D O Sena Naik, Kavali municipal commissioner Shravan Kumar, విద్యుత్ శాఖ ఈఈ బెనర్జీ, టిట్కో ఈఈతో పాటు టీడీపీ నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, మన్నవ రవిచంద్ర, రాజ్కుమార్ చౌదరి, జ్యోతి బాబురావు, నాయుడు రాంప్రసాద్తో పాటు భారీగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు, అభిమానులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
నేను కూడా నాంది పలుకుతాను. అదేవిధంగా ఎంతటి అధికారులు ఎంతమంది ఉన్నా దీన్ని ఆర్గనైజ్ చేయడానికి, రోజువారీ వీటన్నిటిని ఫాలోఅప్ చేయడానికి నా తరపున కూడా మా గుత్తికొండ కిషోర్ని ఈ కాలనీకి ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఆయన ఆధ్వర్యంలో నిరంతరం ఆయన పర్యవేక్షణలో ఆయనకు కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, పేదల అభ్యున్నతి కోసం పుట్టిన పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అందరినీ పేదలను ఆదుకోవాల్సిన పార్టీగా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికగా ఏపీ టిడ్కో ఏర్పడింది. కాబట్టి మేము కూడా పార్టీ పరంగా కూడా దీని బాధ్యతలు తీసుకుంటాం. తప్పకుండా మీకు మా గుత్తికొండ కిషోర్ పట్టణ పార్టీ అధ్యక్షుడు నిరంతరం కూడా మీకు పర్యవేక్షణలో ఉంటాడు. మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడటం, అతి త్వరలోనే ఇది ఒక మహానగరంగా మార్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా నమ్మకంగా ఉండండి, నమ్మకాన్ని పెంచుకోండి. మా నమ్మకం అమ్మ లాంటిదే, తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, మంచి యంత్రాంగం కావల్లో ఉంది. గతంలో వేరు, ఇప్పుడు వేరు. ఇందాక సోదరుడు చెప్పినట్టు ఆదిమూళ్ళ సురేష్ గారు మున్సిపల్ మినిస్టర్ వచ్చి కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ కాకుండానే శాంక్షన్ అయిందని చెప్పిపోయినటువంటి ప్రబుద్ధులు పరిపాలించిన ప్రాంతం. అందువల్ల మన కర్మ ఇటు ఏడ్చింది బ్రదర్. అందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు, నాకు ఓట్లు వేశారు, చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసినారు. అందుకు మీరు అందరూ కూడా మళ్ళా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరిమణులు చాలా సమస్యలు మా ముందు తెలియజేయడం జరిగింది. అన్నిటి కూడా ఇది సినిమాలో ఓం పట్టణంగానే వచ్చేది కాదు, నిరంతరం దీని మీద సాధన చేయాలి, పరిశీలించాలి. ప్రతిదానికి కట్టుబాట్లు ఉంటాయి, అన్నిటికీ శాంక్షన్లు ఉంటాయి, అన్నిటికీ డిపిఆర్లు తయారు చేయాలి. అధికారులు ఇక్కడికి వచ్చినంత మాత్రాన వాళ్ళకి డబ్బు ప్రభుత్వం ఇవ్వగలిగితే అధికారులు ఎగ్జిక్యూట్ చేయగలరు. ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా అంచెలంచెలుగా త్వరితగతిన అన్నింటినీ కూడా పూర్తి చేసి మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తప్పకుండా మొట్టమొదటి సమస్య వాటర్ సమస్య. మీరు ఎవ్వరు కూడా వాటర్ని దుర్వినియోగపరచుకోరు. తాగటానికో, బట్టలు ఉతుక్కోవటానికో, స్నానాలు చేసుకునే దానికే వాడుకుంటారే తప్ప దేనికి వాడుకునేటువంటిది కాదు. ఇక్కడ నాకు చూస్తే ఒక్క బర్రెలు కూడా కనిపించలేదు. ఇక్కడ అందరూ కూడా బర్రెలు లేనటువంటి వాళ్ళుగానే ఉన్నారు అంటే ఒక రకమైన వ్యక్తులే. అందుకనే ఇక్కడ మీకు అందరూ కూడా నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టుగా రోజుకి రెండు రోజులకు ఒకసారి సంపుకు నీళ్లు వస్తున్నాయి. అలా కాకుండా ఒక రోజున ఆ విధంగాను ఇంకో రోజున బెల్లను కూడా రీస్టోర్ చేసి బెల్ల ద్వారా నింపి మీరు వాడుకుంటే వాడుకున్న నీళ్లు తప్పకుండా మీకు ఇస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గారే మేము ముందుకు వచ్చారు ఎలక్ట్రిసిటీ అంటే చూడండి, అధికారులు చెయ్యాలనే తపన ఉన్నటువంటి అధికారులు ఉన్నారు. తప్పకుండా మీ సమస్య కూడా చూసి ఎటువంటి కరెంటు ఫ్లక్చుయేషన్ లేకుండా కూడా చూస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గతంలో మీరు అందరూ కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు పాములు సంచరిస్తున్నాయన్నారు. ఎందుకంటే మీరు టౌన్ వాళ్ళ కంటే మీరు అదృష్టవంతులు. ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటున్నారు. ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటూ ఎటువంటి ఆరోగ్యంగా ఉండేదానికి అన్ని విధాల సౌకర్యాలు కల్పించినప్పుడు, ఇళ్ళకి ఇళ్ళకి మధ్య పార్కులు పెట్టినప్పుడు ఆ పార్కులు సంరక్షించుకోవడంలో మీరు కూడా ముందుకు చూడాలి. ఈ పార్కులు మీవి, మీరందరూ అనుకుంటే మొక్కలు నాటండి, తలా ఒక మొక్కలు నాటండి, అవే చెట్లు అవుతాయి, మీకు నీడనిస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి. మళ్ళీ ఈ ప్రాంతం పాములు లేని ప్రాంతంగా సంచరిస్తుంది. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మన ఇంటిని మనం శుభ్రపరచుకోవాలి. మీరందరికీ ఇల్లు ఉన్నాయి, నాకు ఇల్లు ఉంది. నా ఇంటిలో ఉండే చెట్లు ముట్టలు రోజువారీ నేను ఎలా సంరక్షించుకుంటానో, ఇల్లు కట్టేంత వరకు ఏపీ టిడ్కో మీకు సౌకర్యాలు ఇచ్చేంత వరకు మున్సిపాలిటీ తప్ప మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో మీరు కూడా కొంత చొరవ చూడాలి. అన్నీ ఎవరో వచ్చి ఇస్తారనేది కాదు, మనం కూడా కొన్ని చేసుకోవాలని కూడా మీరు మమ్మల్ని అందరినీ, మా అక్కలందరినీ కూడా కోరుకుంటున్నా. తప్పకుండా మీరు అందరూ కూడా చెట్లు వేసుకోండి, ఆకుకూరలు వేసి పండించుకోండి. పార్క్ స్థలం ఉంది, అందరు కలిసి మీరు అందరూ కూడా సమిష్టిగా ఆకుకూరలు వేసుకోండి. అప్పుడప్పుడు కానీ నాకు కూడా పంపించండి, సంతోషిస్తాం. కానీ ఆర్గానిక్ ఆకుకూరలు, ఎటువంటి ఎరువులు గిరువులు ఏమి లేకుండా ఈ ఖాళీ స్థలంలో మీరు అందరూ అనుకొని మీ మీది ఈ స్థలం, ఇక్కడ ఎవరికి మా వాళ్ళు ఊరికి రా వచ్చే ఆ రైట్ లేదు, మీ అందరికీ హక్కు ఉంది. మీరు అందరూ అనుకుంటే ఈ ప్రాంతాన్ని మీరు అన్ని రకాలుగా వాడుకోవచ్చు. చిన్నదే ఒక మనసు రెండు నిమిషాలు పెట్టగలిగితే ఇక్కడ ఆకుకూరలు పండించుకోవచ్చు, అన్ని పండించుకోవచ్చు, మీ ఆరోగ్యం బాగుంటుంది, మంచి వాతావరణం, మంచి వెలుతురు ఉండేటువంటి ప్రాంతంలో మీకు ఇల్లు కట్టడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు అన్ని కూడా ముందుకు పోండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.